Hello, inspector Bharat Kumar speaking. ఏమిటి, ఆ కాళిదాసు బ్యాంకును దొంగతనం చేసి సుమారు పది పది లక్షలు దొంగతనం చేసి పారిపోతున్నాడా? ఓకే, నేను అన్నే బయలుదేరి వస్తున్నాం. భారతి, భారతి, ఈరోజు కాళిదాసు బ్యాంకును కొల్లగొట్టుకొని సుమారు పది లక్షలు దొంగతనం చేసి పారిపోతున్నాడంట. ఎస్పీ గారు నా ఫోన్లో చెప్పారు.
అలాగే బావా, జాగ్రత్తగా వెళ్ళిరా.
వస్తా.
ఓ ఇన్స్పెక్టర్ భరత్ కుమారా,
ఓ బందివాడు కాళిదాస.
చూడు మిస్టర్ ఇన్స్పెక్టర్, మర్యాదగా నా దారి కట్టు తప్పుకో.
మిస్టర్ కాళిదాస్, నీలాంటి దుర్మార్గులకు ఎదురు నిలదమే కానీ దారి వదం ఈ ఇన్స్పెక్టర్ జాతకంలో లేదు. మర్యాదగా ఈ బీట్ కేసులు వచ్చి నాకు లొంగిపో, లేకపోతే నీకు శిక్ష దక్కుతుంది.
నాకు శిక్ష మిస్టర్ ఇన్స్పెక్టర్, నేను తలుచుకుంటే నిన్ను కత్తికో కండగా నరికి ఈ పాలనాటి సీమలో పంచభూతాలకు పలారంగా చేయగలను.
నీలాంటి కుందేల సప్పులకు మిస్టర్ కాళిదాస్, నా కర్తవ్య నిరారంలో నేను చాలా ఖచ్చితమైన మనిషిని. నన్ను రెచ్చగొట్టి నీ పతనాన్ని కోరి కొని తెచ్చుకోకు.
చూడు మిస్టర్ ఇన్స్పెక్టర్, నా వృత్తి ధర్మంలో నేను చాలా ఖచ్చితమైన మనిషిని. నేను తలుచుకుంటే నిన్ను ఈ క్షణాన్ని బంధిస్తాను. మర్యాదగా నన్ను వెళ్ళనివ్వు, లేదా నా శక్తి ఏమిటో నీకు రుచి చూపిస్తాను.
మిస్టర్ కాళిదాస్, నీలాంటి కుందేల సప్పులకు భయపడి నిన్ను వెళ్ళనివ్వడానికి నాది పిరికే గుండె కాదురా.
కాలచక్రాన్ని ఆపగల ఈ కాళిదాస్తో తలపడితే నీ శవాన్ని అడ్రస్ అడ్రస్ లేకుండా చేయగలడు.
నీలాంటి చుంచలుగా బెదిరింపులకు మేఘమైన పునరుకు భయపడేవాడు కాదురా ఈ సింహకిషోరు. ఈ పర్వతాన్ని ఫిరంగలతో పేదగల ఇన్ఛార్జ్ ఆఫీసర్ అని సంగతి మర్చిపోతున్నావు కాళిదాస్.
నేను గర్జిస్తే పరుగెత్తే కారు మేఘాలు ఆగిపోతాయి. నేను పిడికిలి బిగిస్తే అగ్నిపర్వతం అగ్నిపర్వతం భగ్గుమంటుంది. అలాంటి ఏ కాళిదాస్తో తలపడితే నిన్ను భూస్థాపితం చేయగలడు.
నీలాంటి ఊరకుక్క రారపకు మేఘలైన పిల్లలకు భయపడేవాడు కాదురా ఈ ఇన్స్పెక్టర్ భరత్ కుమార్.
చూడు మిస్టర్ ఇన్స్పెక్టర్, ఇక మాటలతో కాలయాపన అనవసరం. మర్యాదగా నన్ను వెళ్ళనివ్వు.
మిస్టర్ కాళిదాస్, నీకు దమ్ముంటే తలదనకట్టిన మగాడు అయితే నన్ను ఎదురుగానే ఇక్కడి నుంచి వెళ్ళు.
చూడు మిస్టర్ ఇన్స్పెక్టర్, నేను తలుచుకుంటే నిన్ను కత్తికొక్కండగా నరికి ఏ పలనాటి సీమలో పంచభూతాలకు పలహారంగా వేయగలను.
నేను తలుసుకుంటే ఈ క్షణం నిన్ను బంధించి ఉరికమ్మానికి ఉరికమ్మానికి ఎక్కించగలను.
నన్ను ఊరి కంబానికి ఎక్కించే ముందు నీవసలు ప్రాణాలతో బతికుంటే కదరా.
సవాల్ చేస్తే శవాలు లేచిపోతా కాళిదాస్.
శివాలపై శివ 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 తాండవం చేయగలడే కాళిదాస్. చూడు మిస్టర్ ఇన్స్పెక్టర్, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నా మగ్గాడు అయితే నీ బ్రీఫ్ కేసు ఇక్కడ పెడతా, నన్ను ఎదుర్కొని దీన్ని తీసుకువెళ్ళు.
నేను పిరికి పొందాం, పారిపోయాడు.
ఏమిటి బావా, తలకు ఆ దెబ్బ ఏమిటి?
ఏమి లేదు, ఏమిటి భారతి ఆ కంగారు? నీ వంటి గంధర్వ కన్య నా ఎదుట నిలబడితే నాకు దెబ్బ తగిలినట్టు అనిపిస్తుందా?
పో బావా, నీ తలకి దెబ్బ తగిలిందని నేను బాధపడుతుంటే నువ్వు జోక్ చేస్తున్నావా?
ఇప్పుడు ఆ మాటలకేం కానీ నిన్నొక శిల్పి ప్రశ్న అడుగుతా, నాకు జవాబు చెప్పు.
బావా, నాకు కోపం వస్తుంది చూడు.
బా కోపంలో కూడా ఎంత అందంగా కనిపిస్తున్నారు. దాని తర్వాత ఎర్రి భారతి, నీ లేత హృదయం గురించి నాకు తెలియదు అనుకున్నావా? నిన్ను పొందడం నిజంగా నా అదృష్టం.
బావా,
సరోవరంలో నడియాడే హంస నడకల్లోనే నీ తుల్లింతలు చూస్తుంటే ఏ మనిషికైనా మనసు పరవళ్ళు దొక్కుతుంది.
నిజంగానా బావా?
అవును భారతి, బంగారు లేడువలే నీ బెదురు చూపులు చూస్తుంటే నీ చిలిపి చూపులు నా మనసును ఆకర్షిస్తున్నాయి.
బావా.
ఈ రాత్రి చూడ.